R R G J channel.
బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, ఇస్కాన్ చిన్మయి కృష్ణదాస్ను విడుదల చేయాలి. హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ. కలెక్టర్కు వినతి పత్రం సమర్పించిన ఐక్యవేదిక ప్రతినిధులు. బంగ్లాదేశ్ ప్రభుత్వం మత విద్వేషాలను అణచివేయలేక కుంటి సాకులు చూపుతూ ప్రపంచానికి సేవాభావమును, కృష్ణతత్వాన్ని ప్రబోధిస్తున్నటువంటి ఇస్కాన్ సంస్థ బాధ్యులైన చిన్మయ కృష్ణస్వామిని అరెస్టు చేసి చెరసాలలో వేయడం కిరాతక చర్యగా మైనారిటీ హిందువుల పట్ల అక్కడి ప్రభుత్వం చేస్తున్న చర్యలను ఖండిస్తున్నామని, గత నాలుగు నెలలు పైగా బంగ్లాదేశ్లోని హిందువులను క్రూరంగా హింసిస్తూ మహిళలను చెరబట్టి మానభంగాలు చేస్తూ హిందువులందరూ బంగ్లాదేశ్ను వీడి వెళ్లమని అక్కడి మతమూకలు చేస్తున్న దాడులను ఇక చూస్తూ ఉండడం సాధ్యం కాదని, తగిన విధంగా హిందువులందరూ ఏకం కావాల్సిన అవసరం ఉందని మోడీ నాయకత్వంలోని భారత ప్రభుత్వం దౌత్యపరంగా అక్కడి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి బంగ్లాదేశ్ హిందువులను కాపాడాల్సిన, రక్షించాల్సిన బాధ్యత చేపట్టాలని కోరుతూ హిందూ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో స్థానిక కేశవ స్వామిపేటలోని ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద నుండి ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ప్రకాశం భవనం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న హిందూ సంఘాల ప్రతినిధులు ప్లకార్డులు పట్టుకుని హిందూ బంధువుల ఐక్యత వర్ధిల్లాలి, బంగ్లాదేశ్ హిందువులను రక్షించాలి, అక్రమంగా అరెస్టు చేసిన కృష్ణస్వామిని వెంటనే విడుదల చేయాలి అంటూ నినాదాలు చేస్తూ మేలుకో హిందూ మేలుకో అంటూ హిందూ ఐక్యతా ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. బంగ్లాదేశ్ హిందువులను రక్షించాలని, బంగ్లాదేశ్ హిందువులపై పెట్టిన అక్రమ అరెస్టులను తొలగించాలని, తగువిధంగా వెంటనే చర్యలు చేపట్టాలని పలువురు హిందూ సంఘాల ప్రతినిధులు కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ప్రపంచానికి సనాతన ధర్మమే మూలాధారమని, ప్రపంచానికి జ్ఞాన బోధ చేసిన కర్మభూమి ధన్యభూమి మన భారతదేశమేనని, ఎక్కడ ఉన్నా మన భారతీయులను మనం సంరక్షించుకోవాల్సిన ఆవశ్యకతపై పలువురు ప్రసంగించారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ప్రాంత సత్సంగ ప్రముఖ్ సోమసుబ్బారావు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మల్లికార్జునరావు, కార్యదర్శి ఇనమనమెల్లూరి సీతారామయ్య, జిల్లెల్లమూడి వెంకటేశ్వర్లు, పసుమర్తి వెంకటేశ్వర్లు, వెన్నెల సుబ్బారావు, తడికమళ్ల హరిప్రసాద్, మధుకర్జీ, రావినూతల రాంప్రసాద్, మక్కపాటి వెంకటేశ్వర్లు, ఈమని బలరాం, గడ్డం శ్రీనివాసులు, హిందూ చైతన్య వేదిక అప్పలరాజు, దగ్గుబాటి వెంకరెడ్డి, రాధారమణ గుప్తా జంధ్యం, పివి శివారెడ్డి, పివి కృష్ణారెడ్డి, దేవకుమారి, మద్దు అరవింద లక్ష్మి, T Satyavathi, B Vijayarao తదితర హిందూ సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్! బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే.
జై శ్రీరామ్!
హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత హిందువుల ఐక్యత!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ప్రపంచ శాంతికి ఏకైక మార్గం, ప్రపంచ శాంతికి ఏకైక మార్గం, ప్రపంచ శాంతికి ఏకైక మార్గం
హిందూ ధర్మం, సనాతన ధర్మం.
మీరు
దాడులను వెంటనే,
మీరు దడిగట్టి.
అరికట్టాలి!
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత!
అరికట్టాలి! అరికట్టాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక శక్తులారా!
ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక శక్తులారా!
ఖబర్దార్! ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక శక్తులారా!
ఖబర్దార్! ఖబర్దార్!
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, చిన్మయ కృష్ణదాసును వెంటనే, చిన్మయ కృష్ణదాసును వెంటనే, చిన్మయ కృష్ణదాసును వెంటనే, చిన్మయ కృష్ణదాసును వెంటనే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే. సోదరులారా, నాలుగు నెలలుగా బంగ్లాదేశ్ లో హిందువుల మీద విపరీతమైనటువంటి అయితే యూనుస్ గారు ఎక్కారో, ఎక్కిన తరువాత కావాలనే హిందువుల మీద దాడి జరుగుతూ ఉంది. ఒకరోజు ట్వంటీ పర్సెంట్ బంగ్లాదేశ్ లో హిందువులు ఉన్నారు. నేడు వారందరినీ కూడా, స్త్రీలందరినీ కూడా దొంగిలించబడ్డారు, హిందువులందరినీ కూడా హతం చేయబడ్డారు, హిందువులందరూ కూడా ముస్లిమ్స్ గా మార్చబడ్డారు. చివరికి ఎనిమిది శాతం మాత్రమే ఈ రోజు బంగ్లాదేశ్ లో హిందువులు మిగిలారు. అయినప్పటికీ కూడా ఈ యూనస్ ప్రభుత్వం ఎక్కిన తరువాత హిందువులను ఊచకోతలు కోస్తున్నారు. హిందూ స్త్రీలకి అసలు రక్షణే లేకుండా పోయింది. ఒక్కో స్త్రీని మీరు గమనించినట్లయితే ఒక ఇరవై ఐదు సంవత్సరాల యువతిని ఒక బజారులో, నడి బజారులో పట్టుకొని బట్టలు ఓడదీసి ఒక ఏదైతే ఆ మత పెద్దలు, మత ప్రముఖులు ఉన్నారో వాళ్ళు ఆ స్త్రీకి నడి బజారులో బట్టలు ఓడదీసి వారి మర్మాంగాల మీద కాళ్ళు పెట్టి వాళ్ళ మర్మాంగాల్లో ఏదైతే మద్యం బాటిళ్లను చొప్పించేటువంటి ప్రయత్నం చేశారు. ఇంతకంటే మానవీయమైనటువంటి చర్య, ఇంతకంటే రాక్షసమైన చర్య, ఇంతకంటే సిగ్గు సిగ్గు చేటైనటువంటి చర్య ఇక ప్రపంచంలో ఉండదు. ఒక రాక్షసత్వంగా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ స్థితిలో హిందువులకి, మైనారిటీ వర్గాలకి అండగా కృష్ణదాస్ గారు నిలబడ్డారు. వారు నిలబడి ఏదైతే శాంతియుతమైనటువంటి ర్యాలీ చేస్తున్నారు, శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా కావాల్సినటువంటి రక్షణ కల్పించమని యూనస్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉంటే వారి పైన అరెస్టు చేయడం జరిగింది. వారికి ఆ జెండాలు కట్టిన దానికి ఎటువంటి సంబంధము లేదు. జెండా జెండా కొంచెం దిగువలో బంగ్లాదేశ్ జెండా ఉందని, కొంచెం ఎత్తులో కాషాయ జెండా ఉందని ఎవరో పిల్లలు కట్టిన జెండాకి కావాలని అభాండం వారి మీద వేసి దేశద్రోహం నేరం కింద వారిని అరెస్టు చేయడం జరిగింది. వారికి ముందుకు చంపివేసి బయటికి లాక్కొచ్చి చంపివేశారు. మరలా లాయరు రెండు వందల ముప్పై మీటర్ల నుంచి ఒక తీసుకుని ఆ లాయర్ను ఉన్నారు, బ్రతుకుతారో లేదో తెలవదు. అంటే హిందువుల మీద విపరీతమైనటువంటి జరుగుతున్నాయి. వాళ్ళ మత పెద్దలు బంగ్లాదేశ్ ఒకటే చెప్తున్నారు, హిందువులారా, ఈ దేశం పెట్టి వెళ్ళిపోయి ఈ దేశంలో హిందువులు ఉండటానికి లేదు, మీరందరూ కూడా మీ ఆస్తిపాస్తులందరూ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాలా, మీరు బ్రతకాలంటే వదిలిపెట్టి వెళ్ళాలా, లేకపోతే శవాలైపోతారు అని చెప్పేసి అల్టిమేటం ఇస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ లో పూర్తిగా ఉగ్రవాద పాలన ఉంది, ఉగ్రవాదుల కిందకి దేశం వెళ్ళిపోయింది. అన్ని దేశాల్లో మెజార్టీలు ఉంటారు, అన్ని దేశాల్లో మెజార్టీలు ఉంటారు. ఈ రకంగా దాడి చేసే పని అయితే మైనార్టీలు ఏ దేశంలోనూ కూడా మిగలరు. కనుక అందరూ సుఖంగా పడాలని కోరుకునేది ఒక్క సనాతన ధర్మం. కనుక సర్వజన సుఖినో భవంతు అనేది హిందూ ధర్మం, ప్రపంచానికి గురువుగా ఉండేది సనాతన ధర్మం, ప్రపంచానికి జ్ఞానాన్ని అందించింది సనాతన ధర్మం. ఏదైతే ఈ మూఢమైనటువంటి అజ్ఞానమైనటువంటి మతాల వారు ఈ విధమైనటువంటి ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ప్రపంచంలో కూడా అన్ని చోట్ల శాంతిని కలిగిస్తున్నారు. అట్లాగే బంగ్లాదేశ్ లో కలిగిస్తున్నారు. దేవాలయాలను కూల్చివేశారు, స్త్రీలను దొంగిలిస్తున్నారు, స్త్రీలను చంపివేస్తున్నారు, నడి బజార్లో లావు లావు కర్రలతో కొట్టి చంపేస్తున్నారు. అసలు అది ఒక అరాచకమైనటువంటి అజ్ఞానమైనటువంటి పిచ్చి కుక్కల్లాగా కొట్టి చంపుతూ ఉన్నారు. కనుక మనం కోరేది ఒక్కటే, భారతదేశంలో ప్రభుత్వం కల్పించుకోవాలా, మోడీ ప్రభుత్వం కలిగించుకోవాలా, అవసరమైతే ఏ చర్యకైనా దిగి హిందువులను రక్షణ కల్పించాలా, హిందువులను కాపాడాలా. అక్కడ ఉన్నటువంటి ఇస్కాన్ ఏదైతే ఉందో ప్రతి వారికి ఒక పూట భోజనం పెట్టేది, ప్రపంచం అంతా ఒక భోజనం పెట్టడానికి సిద్ధమైంది ఇస్కాన్ సంస్థ. అందరి ఆకలిని తీర్చేది. ఎవడి పెట్ట
అన్నా కొంచెం వెనక్కి వెళ్దాం బండి అన్న. అన్నా కొంచెం వెనక్కి వెళ్దాం. అన్నా కొంచెం వెనక్కి రండి. వెనక్కి రండి.
జై జై మాతా, జై జై మాతా. హిందువుల పై దాడులను, హిందువుల పై దాడులను, హిందువుల పై దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.